హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు వాడపల్లిలోని శ్రీ మీనాక్షి అంగేశ్వర స్వామి మరియు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానానికైతే బయలుదేరాము. ఈ రెండు గుళ్ళు అక్కడ ప్రతిష్ఠించడానికి ఒక కథ ఉందని గుడిలోని ఒక బోర్డు మీద రాశారండి. ఆ కథ ఏంటంటే, ఒక మునీశ్వరుడు శివుణ్ణి నరసింహస్వామిని ఒక కావడిలో తీసుకొని వెళుతుండగా సంధ్యావందన సమయం అయిందని అక్కడ ఉన్న మేకలు కాసే ఒక బాలుడికి, నేను వెంటనే వస్తాను, నేను వచ్చే వరకు ఈ కావడిని కింద పెట్టొద్దు అని, నీకు ఎంత బరువు అనిపించినా నన్ను మూడు సార్లు పిలువు, నేను వస్తానని చెప్పి మునీశ్వరుడు సంధ్యావందనం చేసుకోవడానికి నదికి వెళ్తే ఈ బాలుడికి ఆ కావిడి బరువేసి మూడు సార్లు ఆ మునిని పిలిస్తే ఎంతసేపటికి రాకపోయేసరికి దాన్ని కింద పెట్టేశాడు. అందుచే ఈ దేవు ఈ దేవుళ్ళని అక్కడ ప్రతిష్ఠించారని కథ అయితే రాసుందండి. ఈ గుడిలోని శ్రీ మీనాక్షి అంగేశ్వర స్వామి గుడిలోని శివలింగంపై పదివేలు ముద్రల గుర్తులు. సింగం శివలింగంలో ఎప్పుడు నీరుంటుంది, అది ఏ కాలంలో అయినా కానీ అందులోంచి ఎన్ని నీళ్లు తీసినా ఎప్పుడు ఒకేలా నీరుంటుందని పూజారి గారు తమలపాకుతో నీరు తీసి మరీ చూపించి ఈ నీటినే తీర్థంగా భక్తులకు ఇస్తామంటూ శివలింగం మీద వేలుముద్రలకు కారణమైన కథను చెప్పారు. ఒకానొకప్పుడు ఒక వేటగాడు వేట కోసం అని అడవికి వెళ్ళి ఓ పక్షినికి బాణం వేసేలోపు ఆ పక్షి వెళ్ళి శివలింగం వెనుక దాగి దేవుడా నన్ను రక్షించు అని వేడుకున్నదంట. ఈలోపు వేటగాడు వచ్చి పక్షికి మళ్ళీ బాణం వేస్తుండగా ఆ దేవుడు ప్రత్యక్షమయ్యి నన్ను రక్షించు అని వేడుకున్న ఈ పక్షి బదులు నా మాంసాన్ని తీసుకో అని, నీకు కావాల్సింది మాంసమే కదా అని అది పరమాత్ముడు అంటే, దానికి వేటగాడు నేను జంతువులు పక్షుల మాంసం తిని బ్రతికేవాడిని కానీ ఇలా మనిషి మాంసం కాదు అనగా, ఇది పోయిన జన్మలో అని నీ కోరిక అంటూ అదొక కథను వివరించారంట. అందువల్లే శివలింగం పైన పది వేలు ముద్రలతో కూడిన శివలింగం మనకి దర్శనమిస్తుంది. ఈ గుడికి మరికొంత దూరంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి గుడికి వెళ్ళి స్వామిని దర్శించుకున్నామండి.